కొవ్వొత్తి కరిగిపోతూ కూడా వెలుతురునిస్తుంది. అలాగే రెడ్డి సామాజిక వర్గం కూడా తన చుట్టుపక్కల ఉన్న వారికి తాను కరిగిపోతూ కూడా వెలుతురుని ఇచ్చే సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గమని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో రెడ్డి వారి కార్తీక వన సమారాధన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మంత్రికి పుష్పగుచ్చం ఇచ్చి శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ రెండు వేల పదమూడు నుండి రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుండి భగవంతుడు తనకిచ్చిన శక్తి మేరకు రెడ్డి వారి కీర్తి ప్రతిష్టలకు మచ్చ రాకుండా రాజకీయాల్లో కొనసాగుతున్నట్లు చెప్పారు.
బ్యాక్ సైడ్ బ్యాక్ వెళ్ళండి, కొంచెం ఫొటోస్ అంతా కవర్ అవ్వట్లేదు.
మరిన్ని సార్లు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి
హలో, ఇప్పుడు కుంచపర్తి గ్రామం నుంచి కొంతమంది ప్రముఖులు మన కార్యక్రమానికి విచ్చేసి.
నా నా కులము అన్నదానికంటే కూడా అందరినీ సఖ్యత చేసుకొని, అందరినీ మైపరి మైమరిపించి, అందరినీ కలుపుకొని, అందరిలో తను ఒకడై అందరి మెప్పు పొందేవాడే రెడ్డి. కొవ్వొత్తి ఎలా కరిగిపోతూ కాంతిస్తుందో ఆ కాంతి ఆ ఎలుతురులో అన్ని వర్గాలు, ప్రతి మనిషి ఎట్లా ఆనందంగా ఉండి ఆ కొవ్వొత్తిని మర్చిపోకుండా మనసులో ఎప్పటికీ పెట్టుకుని ఉంటాడో ఆ పెట్టుకునే స్వభావం పూర్తిగా ఉన్న సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం. ఇక్కడ నా అనే స్వార్థం కంటే కూడా ప్రతి మాటకి ముందు మధ్య చివర మన అనే తాపత్రయం ఈ సామాజిక వర్గంలో ఉండటం అది పుట్టుకతో వచ్చిన అంశం. కాబట్టి ఈ సామాజిక వర్గంలో ఉన్న మనందరం మన కుటుంబమే రెడ్డి కుటుంబం అనుకోకుండా ఈనాడు అందరినీ కలుపుకుపోయే లక్షణం ఉన్న మనకి మనం సంపాదించిన దాంట్లో మనకి ఇబ్బంది లేనంత వరకు, మనం ఉన్న పేరు ప్రఖ్యాతుల్లో మనకి అగౌరవం రానంత వరకు, మనకున్న శక్తిలో మనకి నష్టము కలగనంత వరకు ప్రతి వ్యక్తులకి, ప్రతి వర్గానికి, ప్రతి కులానికి సహాయ సహకారాలు గతంలో ఎలా అందించామో అదే సాంప్రదాయాన్ని భవిష్యత్తులో కూడా నాతో పాటు మీరందరూ కూడా అవలంబించాలని, అవలంబిస్తారని మనస్ఫూర్తిగా మీ కుటుంబ సభ్యుడిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ.